ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే శ్రీ గురుదేవుడే నిత్యము శాశ్వతంగా ప్రకాశించేటువంటి దేవుడు, దైవము. అంటే శ్రీ గురుమూర్తియే సంసార కోపము నుండి ఉద్ధరించేటువంటి పరమధర్మము అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుని యొక్క స్వస్వరూప పరబ్రహ్మమునందు ఎవరికైతే స్థిరమైనటువంటి నిష్ట కలిగి ఉంటారో వారిదే నిజమైన శ్రేష్టమైనటువంటి తపస్సు. గురువు కంటే కూడా ఉత్కృష్టమైనటువంటి మరి ఒక వస్తువు ఉన్నదా అంటే ఎప్పటికీ ఎక్కడా కూడా లేదు. సకలము కూడా శ్రీ గురు స్వరూపమే. ఈ యొక్క విషయాన్ని గురించి మరి ముమ్మారు కూడా అంటే దృఢపడడం కోసం సత్యము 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 అని చెప్పడం అన్నమాట. అంటే నమ్మడం కోసమే అనే కదా అర్థం. అయితే బ్రహ్మప్రాప్తికి సాధనమైనటువంటి ధర్మము, నిష్ఠ, అనుష్ఠానము, జ్ఞానము, భక్తి, విశ్వాసము, నమ్మిక ఇటువంటివన్నీ కూడా ఏమున్నాయి? ఇవన్నీ కూడా ఏ స్వరూపానికంటే భిన్నములు కావు. ఇవన్నీ కూడా గురుస్వరూపాలే. అంటే ఇవన్నీ చేసినప్పుడు వానికి ప్రాప్తించేటువంటి వస్తువేంటి అంటే అది కూడా గురు పరబ్రహ్మమే. అంటే ప్రాప్యము కూడా గురు పరబ్రహ్మమే అని చెప్పడం కోసం గురువు కంటే కూడా మరి ఒక వస్తువు ఎప్పటికీ కూడా ఉన్నతమైనది లేనే లేదు. అంటే గురువు కంటే అధికమైనది విశేషమైనది లేదు అని తెలియజేస్తూ, అంతేకాదు గురువునందు పరమభక్తి ఏ మహనీయునికైతే ఉన్నదో వాడే గొప్ప మహాత్ముడు. వాని యొక్క ఆత్మ జ్ఞానముతో నిండిపోయినటువంటి విశేషమైనటువంటి మహాత్ముడు. అటువంటి మహామహిమాశాలి అయినటువంటి పరమ భక్తుని కనినటువంటి తల్లిదండ్రులు, ఇక్కడ కనడం అంటే చూడడం అని కానీ లేదా వానికి పుట్టుకునివ్వడం కానీ, అటువంటి వాని యొక్క తల్లిదండ్రులు నిజంగా కూడా ధన్యులే అగుతూ ఉన్నారు. అంటే వాడు ఉద్భవించినటువంటి ఆ మహనీయాత్ముడు, మహాత్ముడు, పరమ గురుభక్తుడు ఉద్భవించినటువంటి గోత్రం కూడా మహాపవిత్రమే అవుతూ ఉన్నది. అంతేకాదు వాని యొక్క కులంలో పుట్టుక కూడా, అంటే వాని కులంలో ఇంకా వాని తర్వాత ఎవరు పుడతారో అటువంటి వారు కూడా పుణ్యవంతమైనటువంటి వారే అవుతారు.
భూమి కూడా శాంతివంతమే అవుతుంది. ఆ భూమి కూడా శాంతివంతమే అవడం చేత ఎంతగానో పుణ్యం చేసి పరమ పవిత్రమే అవుతూ ఉన్నది అని చెబుతూ, అంటే అటువంటి పరమ గురుభక్తుని యొక్క మరి పుట్టుకను జన్మమును చూచి దేవతలు సంతోషపడిపోతారు. ఎందుకు? వానికి అందవలసినటువంటి యాగాలలో వాని యొక్క మంత్రప్రోక్తమైనటువంటి మంత్రసహితమైనటువంటి వానికి అందవలసినటువంటి దేవతలకు అందవలసినటువంటివి వారికి అందుతాయి. కాబట్టి ఋషులు తృప్తులవుతారు. ఎందుకు? ఋషి సాంప్రదాయాన్నే అనుసరిస్తాడు. ఋషికములు అంటే తన యొక్క ఇంద్రియాలను నిగ్రహ శక్తిలోకి తీసుకొచ్చుకునేటువంటి సమర్థుడు కాబట్టి మన పూర్వ పురుషులంతా కూడా సంతోషపడతారు. ఆ వంశంలో జన్మించినటువంటి సమస్త పితరులు, వానికంటే వాని తల్లిదండ్రుల కంటే పూర్వులైనటువంటి పితృదేవతలు అందరూ కూడా, పూర్వీకులు అందరూ కూడా ఆనందంతో నృత్యం చేస్తారు. ఎందుకు? వాని వలన వాని యొక్క ప్రేత శరీరాలు అన్నీ కూడా మరి విముక్తి చెంది మళ్ళీ కూడా వారు మంచిదైనటువంటి సంస్కారవంతమైనటువంటి శరీరాలను ధరించి ఆ శరీరాలతోటి పుణ్యతమమైన శ్రీ సద్గురువును ఆశ్రయించినటువంటి విషయాలతోటి వారు జ్ఞానాన్ని సముపార్జించుకొని జ్ఞానాన్ని సంపాదించి శ్రీ గురుమూర్తి యొక్క సేవా భాగ్యము చేత జ్ఞానాన్ని సంపాదించుకొని జ్ఞానము ద్వారా మళ్ళీ వారు తరించిపోయేదానికి ఆలవాలమైనటువంటి ఒక సుజ్ఞాని తమ వంశములో ఉన్నప్పుడు ఆ యొక్క పితరులు కూడా వారు కూడా అటువంటి తరించిపోతారు. ఎందుకు అంటే ఒక సుజ్ఞానవంతుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడైన పరమభక్తుడు, శ్రీ గురుభక్తుడు, శ్రీ గురుభక్తుడు శ్రీ గురుదేవుని యొక్క ఆదేశానుసారం అనువర్తిస్తూ పరబ్రహ్మతత్వాన్ని పొందినటువంటి వాని యొక్క వంశం పూర్వులు ఇరువది ఒక్క తరాలు, ఆ ఆయన తర్వాత ఇరువది ఒక్క తరాలు కూడా తరించిపోతారు అన్నప్పుడు ఎటువంటి ప్రేత శరీరాల్లో ఉండి అల్లాడిపోయేవాళ్ళు, ఆకలి దప్పులు తీరక ఎదురు చూసేవాళ్ళు, ఎల్లప్పుడూ శ్రాద్ధ కర్మల కోసం మరి శ్రద్ధతో చూసేటువంటి వాళ్ళు, వీరంతా కూడా తరించిపోతారు. కాబట్టి అటువంటి సుజ్ఞాని జనించినటువంటి గోత్రము, వంశము, కులము, ఆ భూమి సర్వము కూడా పవిత్రమైపోతుంది. కాబట్టి వారికి సంబంధి అందుకే పితృదేవతలు ఆనందంతో తమను తాము మరిచి నృత్యం చేస్తారు. ఎందుకు? వారికి తరించేటువంటి సమయం వచ్చింది, వారికి అలమటించేటువంటి బాధ తప్పింది. మరి ఆ విధంగా తరించేటువంటి అవసరం కల్పించినటువంటి ఆ సుజ్ఞానిని చూసి వారు ఎంతో ఆనందిస్తారు, తరిస్తారు. అంటే ఎట్లా? ఆ ప్రేత శరీరాలను వదిలేసి సంస్కారవంతమైనటువంటి దేహాలను ధరించి, అంటే ఇక్కడ ఎవరి కర్మ వాళ్ళు చేసుకోవలసిందే కదా. అదే సుకర్మైనా దుష్కర్మైనా ఎవరు చేసుకున్నటువంటిది వాళ్ళు అనుభవించాలి. వాళ్ళు అటువంటి దుష్టకర్మ చేసుకొని పితృలోకాలలో ఉండి మరి శరీరాన్ని వదలక, కోరికలు తీరక, మరి మరొక శరీరాన్ని పొందక, కర్మఫలాన్ని అనుభవించడానికి ఇంకొక ఉపాధులని పొందక, ఆ విధంగా పితృరూపాల్లో ఉండి ఆ ఎదురు చూస్తూ శ్రాద్ధ కర్మల కోసం వాటి ద్వారానే వాటిని అనుభవించే వాటి యొక్క శరీరాలు నిలుపుకుంటూ ఉన్నారు. వాటి కోసమే ప్రతి సంవత్సరం కూడా మహాలయ పక్షాలలో కానీ, లేదా పుష్కరాల సమయాలలో కానీ, లేదా ఇంకేదైనా సరే ప్రతి అమావాస్య రోజుల్లో కానీ, సుఖ మరి కృష్ణపక్ష చతుర్దశుల్లో కానీ ఎదురు చూసేటువంటి ఎందుకు అంటే వారి ఆకలిని తీరుస్తారు అనేటువంటిది. ఈ కరువు కాటకాదులు అనేటువంటిది ఏమాత్రము జ్ఞానము కానీ పితృదేవతల పట్ల దృష్టి కానీ లేనటువంటి వారు, శ్రాద్ధ కర్మలు చేయలే చేయకుండా ఉండేటువంటి వారు చాలామంది ఉన్నారు. పితృకర్మలను ఆచరించిన వారు కనీసం తలంచేటువంటి వారు కూడా లేనటువంటి ఈ రోజుల్లో అటువంటి సుజ్ఞాని ద్వారా వాని యొక్క పితృలోకమంతా కూడా మళ్ళీ ప్రేత శరీరాలను, ఆ దుష్టవాసనలను వదిలేసి మళ్ళీ మంచి సంస్కారవంతమైనటువంటి మనుజ శరీరాలు ధరించి ఆ ధరించినటువంటి సంస్కారంతో సద్గురువును ఆశ్రయించి దేవీ దేవతలను ధ్యానిస్తూ ధ్యాన అనుష్ఠాన నిష్ట జ్ఞాన పరాయణులై వారు పరతత్వాన్ని పొంది తరించిపోతారు అని చెప్పడం కోసం ఇటువంటి జ్ఞాని వల్ల కలిగేటువంటి సదుపాయము, సౌకర్యం. అందుకని ఆ జ్ఞానులంతా కూడా, ఆ పితరులంతా కూడా, ఆ ఋషులంతా కూడా, దేవతలంతా కూడా ఎందుకు సంతోషిస్తారు అంటే వాని వల్ల వానికి లాభము, తన పరిసరాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి లాభమే అని చెబుతూ వారికి సంబంధించినటువంటి వారంతా కూడా ఉత్తమ లోకాన్నే పొందుతారు అని కదా వరాహ పురాణం అనేటువంటిది చెప్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు అంటే శ్రీ గురుభక్తుని యొక్క మహిమను గురించి ఇంత విశేషంగా తెలియజేసి ఇంకా కూడా ఆకల్ప జన్మకోటీనాం యజ్ఞవ్రత తపఃక్రియా తాస తాస సర్వ సఫలాదేవి గురు సంతోషమాత్రతః. ఎలాగంటే కల్పాంతపర్యము కూడా అంటే కల్ప పర్యంతము, కల్పము అంటే ఒక్కొక్క కల్పం మళ్ళీ కూడా అదంతా కూడా నశించిన తర్వాత కొత్తగా ఉత్పన్నమయ్యేటువంటిది కల్పం. ఆ కల్ప పర్యంతము అంటే కల్పం చివరి దాకా కూడా అనేక కోట్ల జన్మలలో కూడా యజ్ఞాలు, వ్రతాలు, తపస్సులు, దానములు మొదలైనటువంటి క్రియలు ఏవేవైతే చేయబడి ఉన్నవో అవన్నీ కూడా శ్రీ గురుదేవుడు సంతోషించినంత మాత్రమున సఫలమే అవుతూ ఉన్నవి. ఎందుకు? అవన్నీ కూడా శ్రీ సద్గురుమూర్తి గనక సంతోషించాడు అనుకో వాని యొక్క సేవ ద్వారా అంతకుముందు వాడు చేసినటువంటి యజ్ఞాలు చేసి ఉండవచ్చు, వ్రతాలు ఆచరించి ఉండవచ్చు, తపస్సులు చేసి ఉండవచ్చు, దానాది క్రియలు చేసి ఉండవచ్చు. ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ ఎప్పుడు ఫలవంతమవుతాయి? శ్రీ సద్గురుమూర్తి సంతోషపడినప్పుడు అవన్నీ పూర్వం చేసినటువంటివన్నీ కూడా ఫలవంతాలు అవుతాయి.
అని చెబుతూ, అంటే శ్రీ గురు పరమాత్మకు కనుక సంతృప్తి కలగలేదనుకో, కలిగిందనుకో, ఇక మూలము నుండి కూడా ఆ జ్ఞానము అనేటువంటిది నశించిపోతుంది. మూలాజ్ఞానము అంటే మూలము గ్రంథుల రూపంలో, గ్రంథుల రూపంలో అంటే దుంపలు, గ్రంథి అంటే దుంపలాగానే ఉంటుంది కదా. ఆ దుంప ఎక్కడ ఉంటుంది? భూమి లోపల ఉంటుంది. అంటే పైకి కనిపిస్తుందా? కనిపించదు. దాని మొలక వస్తే అంతవరకు తీసేసిన దుంప లోపల మిగిలిపోతుంది. అలాగనే ఈ యొక్క మూలంలో ఉన్నటువంటి అజ్ఞానము, ఆ గ్రంథి, అజ్ఞాన గ్రంథులు ఎక్కడ ఉన్నాయి? జన్మ పరంపర వాసనలో చొచ్చుకుపోయి ఉన్నాయి. ఆ గ్రంథులు ఉండడం వల్లే లోపల భూమి లోపల దుంప ఉన్నప్పుడు దానికి తగినటువంటి కాలం వచ్చినప్పుడు దానికి మొలక వస్తుంది. అలాగే ఈ కోరికలు కూడా, కోరికలు, వాసనలు, సంస్కారాలు అనబడేటువంటి ఏ అజ్ఞానం అయితే ఉన్నదో వాటినే కదా అంటాం వాసనలని, సంస్కారాలని. సంస్కారము అంటే ఇది గొప్పదైనటువంటి వివేకముతో ఉన్నటువంటి దానినే సంస్కారము అంటాము అనేది కాదు. సంస్కారము అంటే వాసన. అది చెడు వాసన కావచ్చు, మంచి వాసన కావచ్చు, మంచి కోరికలు కావచ్చు, చెడు కోరికలు కావచ్చు. ఎట్లయినా సంస్కారము అంటే కోరికలతో ఉన్నది. అటువంటి కోరికతో మూలమైనది ఎక్కువగా ఏంటి అంటే కోరిక ఉన్నది అంటే దేహ సంబంధమైనదే కదా. దేహ సంబంధమైనటువంటి కోరిక అంటే అది అజ్ఞానమే కదా. అజ్ఞాన ఆవరణ వలనే నేను గొప్పగా ఉండాలి, నేను కీర్తి ప్ర కీర్తివంతమై ఉండాలి, నేను సంపాదించింది అధికంగా ఉండాలి, నేను అందరికంటే మరి గొప్పగా కనబడాలి, నాకు అన్నింటికంటే అందరికీ నేనే ప్రభుత్వం యజమానత్వం వహించాలి, అధికారిగా ఉండాలి అని భావించేటువంటిది కేవలం దేహ సంబంధమైనదేగా. దేహాంతర్గతంగా ఏది కనబడనిది సర్వవ్యాపకమైనటువంటి విషయాన్ని గురించి కోరుకునేటప్పుడు ఈ కోరికలు ఉంటాయా? ఉండవు కదా. అక్కడ వానికి కోరికలతో ప్రకారం ఉన్నటువంటిది ఏంటి? అజ్ఞానమే. ఆ అజ్ఞానము ద్వారా అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఆ మంచి అనేటువంటిది ప్రస్ఫుటంగా ఘనీభవించినప్పుడు మాత్రమే వానికి సత్సంస్కారం అనేది కలుగుతుంది. ఒక శుభకరమైనటువంటి ఇచ్చ. ఆ ఇచ్చ ఏంటి అంటే ఒక సత్శాస్త్రాలు చదవాలి. సా శాశ్వతమైన వస్తువును గురించి శాస్త్రాలలో ఏమి చెప్పబడింది, మన ఋషులు మనకి ఏమి అందించారు, మన పూర్వీకులు, తపస్వీకులు, మహనీయులు, మహాత్ములు మనకి ఏమి అందించారు, దానిని మనం చూడాలి. చూసి శాశ్వతమైన వస్తువు అంటే ఇది అశాశ్వతము అని చెప్తున్నారు కదా, మరి శాశ్వతమైనటువంటి వస్తువు అంటే ఏమిటి, దానిని గురించి తెలుసుకోవాలి అంటే సత్శాస్త్రాలు చదవాలి. ఈ సత్శాస్త్రాలు చదువుతాం మాత్రమే కాదు, మహనీయులు దీనిని గురించి తెలిసినటువంటి వారు, జ్ఞానాన్ని బోధించేవారు, జ్ఞానం ద్వారా బోధించినప్పుడు, జ్ఞానబోధ మనకు పట్టినప్పుడు ఆ జ్ఞానము అనేటువంటిది నశింపజేసుకుంటాము. ఆ జ్ఞానాన్ని నశింపజేసేటువంటి మహాపురుషులు ఎక్కడ ఉన్నారు? వారిని కలవాలి, వారి యొక్క జ్ఞానబోధ వినాలి, స సత్యాస్త్రాలలో విషయాలు తెలుసుకోవాలి. ఇటువంటి శుభకరమైనటువంటి కోరిక కలగటమే సప్త జ్ఞాన భూమికలలో ఉన్నటువంటి శుభేచ్ఛ అనేటువంటిది మొట్టమొదటి. అటువంటిది కలిగినప్పుడు ఆ యొక్క ఇక్కడ సంస్కారాలు కోరికలు అన్నప్పుడు ఈ కోరికలు మంచిగా ఉండొచ్చు, చెడుగా ఉండొచ్చు. మంచిగా అంటే యజ్ఞాలు చేయాలనో, యాగాలు చేయాలనో, పుణ్యక్షేత్రాలు సందర్శించాలనో, పుణ్య నదీ స్నానాలు చేయాలనో, దీనజనులను ఉద్ధరించాలనో, లేదా మహనీయులను సేవించాలనో, ఎటువంటిదన్నా కానీ, లేదు అవతల వాళ్ళ ఆస్తి కొట్టుకురావాలనో, లేకపోతే వాడు ఏమైనా పర్వాలేదు, వాడు హింస పడుతుంటే నా మనసుకు ఆనందంగా ఉంటుందనో, లేదా ఇంకా అనేక రకాలు ఈ దేహాన్ని గురించి ఏది ఏమైనా కోరిక అనేటువంటిది ఏంటి అంటే అజ్ఞానం భూమిక ఆవరణమే. అయితే ఈ అజ్ఞాన ఆవరణం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే శ్రీ గురుదేవుని యొక్క శ్రీ గురు పరమాత్మకు కనుక ఎవరైతే తృప్తిని సంతృప్తిని కలిగిస్తారో అలా ఆయనకు సంతృప్తి కలిగిందంటే అలా కలిగించినటువంటి వారికి మూలా అజ్ఞానము నశించిపోతుంది. మూల అజ్ఞానం అంటే లోపల ఉన్నటువంటి గ్రంథులు విచ్ఛిన్నమవుతాయి. విచ్ఛిన్నమైనప్పుడు ఆ జ్ఞానం అనేటువంటిది వెగసి పోతుంది, నశించిపోతుంది. అక్కడ ఏదో ఒక పదార్థంతో నిండి ఉండాలి కదా. ఆ అజ్ఞానం నశించిపోయింది అనే కారణం ఏంటి? జ్ఞానాసక్తి, జ్ఞాన అనురక్తి, జ్ఞానం ప్రకారం పయనించటం. ఆ జ్ఞానము అనేటువంటిది నిండిపోయినప్పుడు ఆ జ్ఞాన ఆవరణ అనేది తీసివేయబడింది. అక్కడ సిద్ధించిన వస్తువు పరవస్తు స్వరూపమైన పరబ్రహ్మానంద స్వరూపము. ఆ పరబ్రహ్మానంద స్వరూపాన్ని తెలుసుకోగలిగినటువంటి సత్తా కేవలము జ్ఞాన మార్గానికే ఉన్నది. ఆ జ్ఞానం కూడా శ్రీ సద్గురుని ద్వారా ఉపదేశింపబడినటువంటి జ్ఞానం మీదే ఆధారపడి ఉన్నది. ఆ జ్ఞానము అనేటువంటిది ఆ జ్ఞానం ద్వారా వాని యొక్క అంటే అనేక జన్మల నుండి జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం అని ఎందుకు చెప్పడం అంటే అనేక జన్మల నుండి కోరికలు వాసనలు పరంపరలుగా వచ్చి అనేక దేహాలలో చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా మూటగట్టుకొని వచ్చి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మగా అవి భాగాలు భాగాలుగా విడివిడి ఆ ఆ యొక్క ఆగామి కర్మ కాస్త ఎక్కువైపోతే అదంతా ఎండి వచ్చేదంతా సంచితము అనేటువంటి మూటలోకి చేరిపోతుంది. ఆ సంచితము అనేటువంటిది ఎప్పటికప్పుడు తయారవుతూనే ఉంటుంది. అది నిన్న చేయలేనటువంటి పని ఈరోజు చేసాం, ఈరోజు ఇంకాస్త మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన దాంట్లో ఆ మిగిలిపోయిన పని మరి రేపటి పని మొత్తం చేయగలమా? చేయలేం. అది ఇది మిగిలింది మొత్తం సంచితమనే కర్మ సంచిత కర్మ అనే మూటలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత దానిలో నుండి కొంత భాగం పక్వం అవుతుంది, అదే ప్రారబ్ధం. ఆ ప్రారబ్ధాన్ని అనుభవించడానికి తగినటువంటి ఉపాధి తీసుకుంటాడు. ఆ ఉపాధి తీసుకొని అది చెడైతే చెడు, మంచి అయితే మంచి, జ్ఞానవంతమైతే జ్ఞానవంతం, కోరిక పరంపరలతో సాత్వికంగా ఉంటే దేవతావర్గం, ఈ విధంగా తయారై వాని యొక్క ఉపాధిని తీసుకొని ఆ ఉపాధి ప్రకారం మళ్ళీ కూడా దేహధారణ అనేటువంటిది జరుగుతుంది. అయితే వీటన్నింటికీ మూల కారణం ఏంటి? మూలంలో ఉన్నటువంటి అజ్ఞాన ఆవరణే శరీరాలు తీసుకొని రావడానికి కారణమవుతూ ఉన్నది. అలా శరీరాలు తీసుకొని వచ్చినప్పుడు సుసంస్కారాలు అనేది వెళ్ళి విరిసి అది ప్రియమైనటువంటి భక్తితో శ్రీ సద్గురుమూర్తికి ఎవడైతే సంతృప్తి కలిగిస్తాడో వానికి ఇంకా కూడా మళ్ళీ శరీర పరంపరలు అనేటువంటి కలగడానికి అవకాశం లేకుండా ఆ మూలము నుండి ఉన్నటువంటి ఆ జ్ఞానము గ్రంథులతో సహా విచ్ఛిన్నమైపోతే ఆ భాగమంతా జ్ఞానముతోనే నిండిపోతుంది. ఎప్పుడైతే జ్ఞానముతో నిండిపోయి ఉన్నదో వాని యొక్క సంస్కారము అనేటువంటిది అక్కడ ఏ విధంగా పయనిస్తుంది? పరమాత్మ పరమాత్మోన్ముఖమే అవుతుంది. పరమాత్మకు ఎదురుగా పయనిస్తుంది, పరమాత్మను చేరడానికే కొనసాగుతుంది. అలా పరమాత్మ తత్వాన్ని చేరి దానిలో లీనమవుతుంది. అప్పుడు ఇదంతా దేని ద్వారా వచ్చింది అంటే శ్రీ గురుమూర్తి యొక్క కరుణ వల్ల, శ్రీ గురుమూర్తి యొక్క సేవా భాగ్యము వల్ల, ఆయనకు మనపై కలిగినటువంటి అనుగ్రహం వల్ల, ఆ అనుగ్రహం ద్వారానే జ్ఞానము అనేది పరిపుష్టమై దృఢమై నిరాటంకంగా పరమాత్మ తత్వాన్ని పొందడానికి సమర్థవంతమే అవుతూ ఉన్నది. అంటే ఇక్కడ మూలమైనటువంటి ఆ జ్ఞానము నశించిపోతే ఇక అక్కడ కోరికలు కానీ సంస్కారాలు కానీ వాసనలు కానీ ఏమీ ఉండవు. వాడికి మిగిలి ఉండేది ఒకటే. ఆ కోరిక ఏంటి? తన యొక్క స్వరూపం ఇటువంటిది అని తెలిసాక తన స్వరూపాన్ని తను పొందాలి. తనకు తెలిసింది కానీ తాను అది పొందల. ఆ అనుభవ సిద్ధి కోసం వాడు పరమాత్మోన్ముఖంగా పయనిస్తాడు, పరమాత్మలో లీనమవుతాడు. అలా లీనమైనప్పుడు ఆ కోరిక కూడా అందులోనే లీనమవుతుంది. ఏది? పరమాత్మనే నేను, పరమాత్మ తత్వాన్ని పొందాలి అని అనుకున్నప్పుడు ఆ తత్వాన్నే పొందుతాడు, దానిలోనే లీనమవుతాడు. ఇంకా వానికి అక్కడ ఒక కోరిక కానీ మళ్ళీ ఆ కోరికను తీర్చుకోవడానికి ఒక దేహం కానీ అవసరమా? అసలు లేవు కదా అని చెబుతూ, అందుకే ఇక్కడ మూలంలో ఉన్నటువంటి అజ్ఞానము నశించిపోతే ఏమవుతుంది? ఆత్మైక్య జ్ఞానము కలుగుతూ ఉన్నది. ఆత్మైక్య జ్ఞానము, ఆత్మ ఐక్యంతో ఆత్మతో ఐక్యము చెందేటువంటి జ్ఞానమే కలుగుతూ ఉంటుంది. ఏ ఆత్మ? ఏది? మమాత్మ సర్వభూతాత్మ, సర్వభూతముల యందు ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉన్నదో నా యందు కూడా అటువంటి ఆత్మ చైతన్యమే ఉన్నది. సమస్త పరివ్యాప్తమే, సమస్త అదే సర్వరూపమే, సర్వవ్యాప్తమే, సమస్తము తానే ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటి జ్ఞానం కలిగినప్పుడు ఆ జ్ఞానము అనేటువంటిది ఆ జ్ఞానం కూడా తీసుకెళ్ళి దానిలోనే లీనమైపోతుంది. జ్ఞానము అంటే తెలిసేటువంటి తెలివి. ఆ తెలివి పరమాత్మ తత్వాన్ని తెలిసినప్పుడు పరమాత్మ ఎందే లీనమవుతుంది. ఇంకక్కడ తాను కానీ జ్ఞానం కానీ పరమాత్మ కానీ ఇట్లాంటి ఏమీ ఉండవు, మిగిలి ఉండేది పరమాత్మే. తానేమయ్యాడు? పరమాత్మే అయ్యాడు అంతే అని చెబుతూ, అయితే ఇదంతా దేని ద్వారా కలుగుతుంది? శ్రీ గురు పూ శ్రీ గురుమూర్తి యొక్క శ్రీ గురు పరమాత్మ యొక్క సంతృప్తి, ఆయన యొక్క సంతోషం అలా కలిగినప్పుడు ఇక అన్నీ కూడా సర్వేక సమస్తమైన జన్మలకు, శరీరాలకు, ఉపాధులకు విశ్వవ్యాప్తంగా జగత్తులో ఊనుకొని ఉండేటువంటి స్థితి భవము, స్థితి, నాశము అనేటువంటిది. అంటే చావు పుట్టుకలకు మూలమైనటువంటి దేహాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక రానే రావు అని చెబుతూ, అయితే ఏమని చెప్తూ ఉన్నారు? ఈ విధంగా కలుగుతున్నది కదా. అందుకే కఠోపనిషత్తులో కూడా కఠోపనిషత్తు కూడా ఏమని తెలియజేస్తుంది అంటే, యమే వైషా వృణుతే తస్మైషా ఆత్మా వృణుతే తనుం స్వాం. అంటే భగవంతుని యొక్క దయచేత ఆత్మస్వరూపం తెలియబడుచున్నది. ఆ భగవంతుడెవడు? శ్రీ సద్గురుమూర్తే. ఆ యొక్క సద్గురుమూర్తి ద్వారా అంటే ఆ భగవంతుని స్వరూపం శ్రీ సద్గురుమూర్తి, శ్రీ సద్గురుమూర్తి భగవంతుని యొక్క స్వరూపం ఇది అని తెలియజేస్తాడు. ఆ తెలియజేసినప్పుడు ఆ భగవంతుని స్వరూపమే ఆత్మస్వరూపము, ఆత్మస్వరూపమే పరమాత్మ స్వరూపము, పరమాత్మ స్వరూపమే శ్రీ గురు పరబ్రహ్మము. ఆ గురు పరబ్రహ్మం యొక్క దయచేతనే ఈ ఆత్మ పరమాత్మ స్వరూపము సర్వవ్యాపకమైన శాశ్వతమైనటువంటి పరమపదాన్ని గురించి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది అని చెబుతూ, అంటే శ్రీ గురుదేవుని యొక్క సంతోషమే ఇక్కడ పరమనిలయం. అంటే శ్రీ గురుదేవుని పరాకాష్ఠ ఏంటి? శ్రీ గురుదేవుని యొక్క పరా సంతోషమే పరాకాష్ఠ. శ్రీ గురుదేవుని యొక్క సంతోషమే మన యొక్క జన్మల యొక్క విచ్చిత్తి అనేది జరిగిపోతుంది. మూలం నుండి అజ్ఞానము నశించిపోతుంది. మరి సార్థకమైన శాశ్వతమైన సంతోష కారణమైన నిరతిశయానందమైన సర్వవ్యాపకమైనటువంటి ఏ పరమపద తత్వమైతే ఉన్నదో దానిని తెలియజేసేటువంటి స్వరూపం శ్రీ సద్గురుమూర్తే అని తెలియజేస్తూ, అంతేకాదు శరీరమింద్రియం ప్రాణమార్థం స్వజన బంధుత మాతృకులం పితృకులం గురురేవ న సంశయ. ఇక్కడ మనకి ఏమని చెప్తూ ఉన్నారు అంటే శరీరం ఇంద్రియం ప్రాణమర్థం అంటే ఎప్పటికైనా సరే శ్రీ సద్గురుదేవుని ఎవడైతే మిక్కిలి భక్తితో శ్రద్ధతో నమ్మికతో విశ్వాసముతో కొలుస్తూ ఉంటాడో వాడు జన్మరాహిత్య స్థితిని, అహంరాహిత్య స్థితిని, ఆ పారమార్థికమైనటువంటి ప్రయాణము చేత పా ఆ పరమాత్మ పదాన్ని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.